గారు ఇందాక మధ్యలో పిలవలేకపోయినా వచ్చిన్నారు, కూర్చోవలసిందిగా. అల్లా దుర్గం ముదిరాజ్ గారు, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ సంఘం సంక్షేమ సమితి అధ్యక్షులు. ఆ తర్వాత doctor Avuri Venukumar, B C intellectual forum core committee నాయకులు. ఎం నాగరాజు, గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అవ్వారి వేణుగారు. Okay right. Bairi Venkatesham గారు, పోరాట సమితి ఎంబీసీ ఎస్ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు, వారిని కూడా రమ్మని కోరుతున్నాం. దాస్ సురేష్ వచ్చిందా? Okay right. ఇక ఈ సభలో ఇంతకు ముందు నుంచి మనం మాట్లాడుకుంటున్న ఏ ప్రయాణం అయితే ఉందో ఆ స్పష్టమైన దేదీప్యమానంగా వెలుగుతున్న రాజ్యాధికారం అనే ఆ దీపస్తంభం వైపు పోతున్న ఈ ప్రయాణాన్ని మరింత విస్పష్టంగా, మరింత క్లియర్గా ఇంకా మాట్లాడుకుంటూ గమ్యం చేరాల్సినటువంటి ప్రయాణం ఇది. ఈ ప్రయాణంలో భాగంగా వేదిక మీద ఉన్న అనేక మంది ఇంకా మేధావులు, నాయకులు, చాలా మంది ప్రొఫెసర్లు మాట్లాడేది ఉంది. ప్రొఫెసర్ సోషియాలజీ డిపార్ట్మెంట్, మొన్నటిదాకా అమెరికాలో ఒక ప్రముఖ యూనివర్సిటీలో పనిచేసి మళ్ళీ తిరిగి ఉస్మానియా యూనివర్సిటీ తన సోషియాలజీ డిపార్ట్మెంట్కి వచ్చిన నా సహచరుడు ప్రొఫెసర్ రామయ్య యాదవ్ గారు మాట్లాడాలని కోరుతా ఉన్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, భవిష్యత్తు లీడర్లు, నిజానికి ఈ జాక్ రెండో జాక్ అంటున్నాను. ఎందుకంటే ఇదే బిల్డింగ్లో ఒక జాక్ బిఎల్ఎఫ్ ఏర్పడ్డప్పుడు నేను దానిలో చాలా సీరియస్గా పనిచేసాను. బిఎల్ఎఫ్ నేను అప్పుడు ఏం పేరు పెట్టానంటే ఏబిసి పాలిటిక్స్ అని చెప్పాను. అంటే ఏబిసి జాక్ పెట్టాలని చెప్పాను, alliance of Bahujans and communist. కానీ మొత్తం మీద బిఎల్ఎఫ్ వచ్చింది, కొంత ఇంపాక్ట్ చూపించింది. తర్వాత ఎందుకో అని అనివార్య కారణాల వల్ల అది క్లోజ్ అయింది. అప్పటి నుంచి నాలో నిరంతరంగా మళ్ళీ జాక్ ఎప్పుడు పుడుతుందా అని నేను ఒక పిహెచ్డి కూడా చేయించాను. నా దగ్గర ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ లీడర్ మూర్తి అని ideological alliances and alternative politics అని ఒక పిహెచ్డి చేశాడు, ఈ మధ్యనే సబ్మిట్ చేశాడు. కాబట్టి ఈ జాక్ మీద నాకు చాలా సీరియస్గా ఒక స్ట్రాంగ్ సాలిడ్ అండర్స్టాండింగ్.
రెండవది ఏంటి అని అంటే, చాలా మంది అంటున్నారు ఎస్సీ ఎస్టీ ప్రజలు తొంభై శాతం, కానీ మనం ఎందుకు గెలుస్తలేము, ఓట్లు మనకు ఎందుకు వస్తలేవు అంటే, నేను ప్రధానంగా ఒకటే చెప్తే ఏంటంటే గొడ్డలి కామ రాజకీయాలని చెప్తున్నా. ఏంటిది గొడ్డలి కామ రాజకీయాలంటే, ఒక మంచి చెట్టు ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ సమాజం లాగానే కష్టపడి పనిచేసే సమాజం. ఈ చెట్టులో మంచి కొమ్మ ఉంది, అప్పర్ కాస్ట్ గొడ్డలి, ఇనుప తూకమట్టంగా గొడ్డలి. గొడ్డలు ఏం ఆలోచించిందంటే, నేను ఒట్టి గొడ్డలు లెక్కుంటే నాకు పనికి ఏం పని చేస్తా, నేను ఎక్కడ సక్సెస్ కాను, కాబట్టి ఈ మంచి కొమ్మని కట్ చేసుకొని కామగా తయారు చేసుకో. కామగా తయారు చేసుకున్నాక ఏమైంది, ఎవరిని కొట్టాలి, ఇదే చెట్టును కొట్టడం మొదలుపెట్టింది. So this is the pathetic situation of backward classes. ఎంత ఘోరం అంటే, ఎంత సాంస్కృతిక పేదరికంలో ఉన్నామంటే, మనకు మిత్రువు శత్రువు అసలు ఏం ఏం జరుగుతుందో తెలియదు. మన శ్రమను దోచుకుంటే ఓకే, ఇంకా శ్రమ చేస్తాం, కానీ మన సోయినే దోచుకుంటే ఏం చేస్తాం, ఏం చేయలేము. అందుకనే ఇవాళ నేను చాలా క్లియర్గా చెప్తుంది ఏంటంటే, మనిషి ఎన్ని రణాలు చేసినా మరణం అనివార్యం. కానీ ఇవాళ మీరు అంతకన్నా గొప్ప స్థాయికి, అంటే అమర అమరత్వ స్థాయికి వెళ్ళారు. మీ పేర్లందరి కూడా చరిత్రలో నిలిచిపోతాయి. ఇది అంత గొప్ప రోజు అంటుంది.
ఒక్క నిమిషం మేడం, ఎవరన్నా
ఇక రాజకీయాల జోలికి వస్తే ఏంటంటే, నేను ఈ మధ్యనే మా స్టూడెంట్స్ కూడా చాలా క్లాసులు చెప్పాను ఇదే జాక్ మీద, ఏబీసీ జాక్.
మేడం మేడం పోయి ఎవరన్నా లేపురు మేడం. డిఎస్పీ ఏం కాదు.
అందరూ కూడా మనం పొలిటికల్ ఓనమాలు, పొలిటికల్ ఏబీసీలు చెప్పాలి. ఏబీసీ అంటే ఆల్ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఇందాక తిరుమల సార్ అన్నట్టు. ఏం చేయాలంటే ఒక సింపుల్ సూత్రం, ఒకటే సూత్రం చెప్తా, దీంతో అధికారం వచ్చేస్తా అని చెప్తాను. అరే ఎట్లా వస్తుంది సార్, ఇంత సింపుల్గా చెప్తే ఎట్లా, మీరు ఇంత ఈజీగా చెప్తున్నారంటే, నిజంగా పోయి మీరు ఎక్స్పెరిమెంట్ చూడండి, మీరు కూడా ఎక్స్పెరిమెంట్ చేసి చూడండి. ఏంటి చెప్పనా, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ రాజ్యాధికార వేదిక అధికారంలోకి వస్తే, టూ థౌజండ్ ట్వంటీ నైన్లో అధికారంలోకి వస్తే మా ఫస్ట్ ఫైల్ సంతకం చేసేది ఏంటో తెలుసా? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసేస్తామని మేము ఫస్ట్ ఫైల్ సంతకం చేస్తాం. మీ కాంగ్రెస్ పార్టీ కానీ, మీ బీఆర్ఎస్ పార్టీ కానీ, లేకపోతే మీ టీఆర్ఎస్ పార్టీ, ఇంకా మిగతా పార్టీలకు ఈ దమ్ముందా? లేదు. అందుకనే నేను యూనివర్సిటీలో క్లియర్ చాలా మీటింగ్లలో చెప్తున్నానంటే, fourth front politics, fourth front politics ఏంటంటే non Congress, non B J P, non T R S politics చేయాలి.
మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే ఏ పార్టీలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలను గెలిపియాలనుకుంటాం. ఇది చాలా డేంజర్. బంగారు కత్తి అనుకొని మెడగోసుకోవడమే, లేకపోతే ఉయ్యాలనుకొని ఉరితాడుకు వేలాడడం. అందుకనే ఇక నుంచి ఇందాక విశారదన్న మిమ్మల్ని అందరూ కూడా సైనికులు అన్నాడు, సారు లీడర్లు అన్నాడు, నేను కూడా లీడర్లు అంటున్నాను. మీరు రేపు ప్రతి ఊళ్ళో ఒక బ్యానర్ కట్టండి, మా జాక్ అధికారంలోకి వస్తే మేము ఫస్ట్ ఫైల్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెలంగాణలో ఎత్తేస్తాం, మీరు ఎత్తేస్తారా అని. యుద్ధం డిసైడ్ అయిపోయింది, గీత గీసినాం. ఈ గీత దాటడం వాళ్ళ సాధ్యం కాదు. నేను చాలా కేర్ఫుల్ గా చెప్తాను, గీత దాటడం వాళ్ళకు సాధ్యం కాదు. ఇది ఒక డిమెరిట్. ఇది బీజేపీ ప్రభుత్వం తనంతట తాను కొలువు పెట్టుకున్నది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి. ఇక స్టేట్ లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే సోషాలజీలో ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ పేరు ఏంటంటే ఆధిపత్య కులం. ఆధిపత్య కులానికి మూడు లక్షణాలు ఉంటాయి. ఒక లక్షణం ఏంటిదంటే న్యూమరికల్ స్ట్రెంగ్త్, జనాభా. రెండో లక్షణం ఏంటంటే బ్యూరోక్రసీ, ఉద్యోగాలు. మూడోది ఏంటంటే ల్యాండ్ లేకపోతే డబ్బులు. తెలంగాణలో రెడ్ల వెలమల ఆధిపత్య కులం అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. రెడ్లను వెలమల్ని కంపేర్ చేసినప్పుడు రెడ్లు ఫైవ్ పర్సెంటేజ్, వెలమలు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, వెలమలు ఇక్కడ పాయింట్ కొట్టేది. రెండు ఉద్యోగాలలో రెడ్లు కానిస్టేబుల్ నుంచి కలెక్టర్ దాకా కనబడతారు, అందుకే వెలమలు రెండో పాయింట్ కూడా కోల్పోయారు. మూడోది రెడ్ల నంబర్ ఎక్కువ కాబట్టి చాలా కాలం అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గరే డబ్బులు ఎక్కువ ఉన్నాయి, భూమి ఎక్కువ ఉంది. అందుకనే మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం అనేది ఇంపాసిబుల్, థియరటికల్ గా పాసిబిలిటీ లేదు. నేను టూ థౌజండ్ సిక్స్టీన్ లో ఒక వ్యాసం రాశాను, first and last Velama C M will be K C R. రాష్ట్ర అందరూ అరే ఇట్లా చెప్తామంటారు. ఇప్పుడు రమ్మని చూద్దాం, లక్ష కోట్ల రూపాయలు ఉన్నాయి, తెలంగాణ ఉద్యమాన్ని నేనే నడిపించిన అంటున్నాడు, పదేళ్ళు అధికారంలో చేసిండు, ఒక అప్పర్ కాస్ట్ అయినా కూడా అధికారంలోకి రావడం అనేది సాధ్యం కాని పని. ఇక రెడ్ల సంగతికి వస్తే ఏంటంటే రెడ్లకు కూడా వీళ్ళ విచిత్రం ఏంటంటే రెడ్లు రాష్ట్రపతులయ్యారు, ఎంతో మంది మంత్రులయ్యారు, ముఖ్యమంత్రులయ్యారు, ఎమ్మెల్యేలకైతే లెక్కనే లేదు. కానీ వీళ్ళకు తాత్విక దృక్పథం లేదు. అందుకని మీరు ఇక్కడ తిరుమల సార్ ఉన్నాడు, రెడ్లు తమ చరిత్రను తెలియజేస్తూ ఒక్క రెడ్డి అయినా పుస్తకం రాసిందా? రాయలేదు. సార్ ఇక్కడ ఉన్నాడు, ఇంకా అడగండి.
రెడ్ల చరిత్ర కూడా ఎవరు రాశారు? ఒక బ్రాహ్మణ ఆయనకు డబ్బులు ఇస్తే రెడ్ల చరిత్ర రాశారు. కాబట్టి రెడ్లు కూడా మన ఎస్సీ ఎస్టీ బీసీల మేధావితనంతో పోటీ పడలేరు. ఇప్పుడు రెడ్లు కూడా ఎండుకొచ్చారు. ఇక మనకున్నది ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాలుగు సంవత్సరాల కాలం ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు కేర్ఫుల్ గా పనిచేయగలిగితే ఖచ్చితంగా ఈ జాతి నిర్ణయించిన వాళ్ళే అసెంబ్లీలో ముఖ్యమంత్రి ఉంటారు. ముఖ్యమంత్రి ఉంటే ఏముంటుందో తెలుసా? అంటే మనకు తెలియని ముచ్చట్లు చాలా ఉన్నాయి, నేను కొంచెంసేపే మాట్లాడతాను. అంటే అధికారంలోకి వస్తే ఎంత గొప్పగా ఉంటుందంటే, అంటే ఎంత నాలెడ్జ్ వాళ్ళ దగ్గర ఉంటుందంటే, మీకు టైటాన్ వాచ్ తెలుసు. టైటాన్ వాచ్ కంపెనీలో టూ థౌజండ్ ఇయర్స్, ఒక జనరేషన్ అంటే ఇరవై ఐదు సంవత్సరాలు, టూ థౌజండ్ ఒక బేస్గా తీసుకుంటే టైటాన్ కంపెనీలో ఒక వెయ్యి రూపాయలు కనుక ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇవాళ ఎంత తెలుసా? ట్వెల్వ్ క్రోర్ రూపీస్ అండి. విప్రో కంపెనీలో టెన్ థౌజండ్ రూపీస్ కనుక ఇన్వెస్ట్ చేసి ఉంటే సిక్స్ థౌజండ్ క్రోర్స్ అయింది. నాకు కూడా తెలియదు అమెరికా పోయి చదివేదాకా. క్యాపిటలిజంలో ఇంత మోసం ఉంటుంది, ఇంత స్ట్రెంత్ ఉంటుంది. వచ్చే ఇరవై ఐదు సంవత్సరాలలో థర్టీ పర్సెంట్ పాపులేషన్ చనిపోతుంది మనం మేల్కొనకపోతే. నేను ఉదాహరణ ఏం చెప్తున్నా అంటే, మీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే హెల్త్ డిపార్ట్మెంట్ కానీ అడగండి, సంవత్సరంలో ఎన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఈ ఆత్మహత్యలలో ఎవరున్నారు అని. మొత్తం మనమే. గమ్మత్తు ఏంటంటే మొన్న టమాటాలు రెండు వందల రూపాయల కిలో అయింది. అదే రైస్ రెండు వందల రూపాయల కిలో కానీ ఎంతమంది తెచ్చిపోతారు?
మైకు కింద పడ్డది. ఆ మైకు కింద పడ్డది, మనతోని పెడుతుంది.
అంటే మనము ఎలాంటి సోయిలో బతుకున్నామంటే అసలు మనకు ఏది రైటో ఏది రాంగో తెలియదు.
ఆ మైకు కింద పడ్డది, మనతోని పెడుతుంది. మంచిగా పెట్టమను.
మీదికెళ్ళి గవర్నమెంట్ విపరీతమైన సోషల్ మీడియా తోటి వాళ్ళ వాట్సాప్లలో వాళ్ళ ఫేస్బుక్లలో మొత్తం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి పడేస్తున్నారు.
మైకా?
అన్ని మొత్తం రాంగ్ ఇన్ఫర్మేషన్ తోటి మనకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అదృష్టం తెలంగాణ అదృష్టం. నేనేమంటున్నా అంటే భారతదేశం అత్యంత సంక్షోభంలో ఉన్నప్పుడు ఒక బుద్ధుడు వచ్చిండు, మళ్ళీ ఒక బుద్ధిజీవి విశారదన్ వచ్చిండు.
ఆర్తిక్ ఆర్తిక్ చెప్పు. ఆర్తిక్ ఆర్తిక్ చెప్పారు అడుగు. చెప్పు చెప్పు.
ఈ ఈ విశారదని కనుక మనం కోల్పోతే, మారోజు వీరన్నను కోల్పోయినాం, బెల్లి లలితను కోల్పోయినాం.
సార్ ఎడ పెడతాడు? సార్ పెట్టాడు. ఆర్తి చెప్పు, ఆర్తి పెడతాడు.
ఈ విశారదాన్ని కనుక కోల్పోతే ఎస్టీ ఎస్సీ ఎస్టీ బీసీ సమాజానికి అసలు మంచి జరగదు. అసలు మన బతుకమ్మో చస్తామో తెలియదు.
మైక్ అందులో పెట్టు, అందులో పెట్టు, అందులో పెట్టు, మైక్ అందులో పెట్టు,
అందుకనే అవకాశం వచ్చింది, దీపం వెలిగింది, చేతులు అడ్డం పెట్టి ఈ దీపాన్ని నిలబెడదాం.
అందులో పెట్టు.
Mike mike mike.
మనకన్నా Last ఒక మాట చెప్తే ఏంటంటే, మనం ఎంత గొప్ప అంటే భారతదేశం బంగారానికి ప్రసిద్ధి. బ్రిటిషర్స్ మన దగ్గర నుంచి ఎంతో బంగారాన్ని లూటు చేసి లండన్ లో రిజర్వ్ చేశారు. కానీ ఇప్పటికి కూడా భారతదేశంలో లెక్కలేనంత బంగారం ఉంది. ఏ శుభకార్యం జరిగినా బంగారంతో మనం వ్యవహారం నడిపిస్తాం. మరి ఈ బంగారం భారతదేశానికి ఎట్లొచ్చింది అంటే ఎవరి దగ్గర ఆన్సర్ లేదు, రీసెర్చ్ లేదు. నిజంగా బంగారం గనులలోకి రావాలి. మరి జాగ్రఫీ నుంచి ఆలోచిస్తే భారతదేశంలో ఉన్న బంగారు గనులు లేవు, ఒకటే కోలార్.